సిపిఐఎం రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డిలో నిర్వహిస్తున్నట్లు సిపిఐఎం మెదక్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు మల్లేశం తెలిపారు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు స్థానిక పోస్టాఫీసు వద్ద సిపిఐఎం మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిపిఐఎం జిల్లా కమిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఏ మల్లేశ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు అనంతరం నినాదాలను చేశారు తెలంగాణ రాష్ట్ర చేయాలని ఈ రోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సిపిఎం పతాకాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది ఆ పిలుపులో భాగంగా మెదక్ పట్టణంలోని పోస్టాఫీస్ చౌరస్తాలో సిపిఎం మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పతాకావిష్కరణ చేయడం జరిగింది ప్రజా పోరాటాల సారథి ఉద్యమాల సారథి సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు సంగారెడ్డి పట్టణంలో నిర్వహించబోతా ఉన్నాం ఈ మహాసభల సందర్భంగా ఇరవై ఐదవ తేదీ నాడు భారీ బహిరంగ సభ జరుగుతున్నది ఈ బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఈ బహిరంగ సభలో సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బృందా బివి రాఘవులు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రము తదితర నాయకులు పాల్గొనబోతా ఉన్నారు ఈ మహాసభలో అనేక ప్రజా సమస్యల మీద చర్చ జరగబోతా ఉన్నది కేంద్రంలో బిజెపి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నాయి కార్మిక చట్టాలన్నిటిని కూడా రద్దు చేసేటువంటి ప్రయత్నాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు అవుతలేవు ఈ హామీల అమలు కోసం కూడా ఈ మహాసభలో చర్చించి భవిష్యత్ ఉద్యమాలకు రూపకల్పన చేయబోతున్నాం సిపిఐఎం రాష్ట్ర నాలుగో మహాసభలు ఈ నెల ఇరవై తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డిలో నిర్వహిస్తున్నట్లు సిపిఐఎం మెదక్ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు మల్లేశం తెలిపారు శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు స్థానిక ఆఫీస్ వద్ద సిపిఐఎం మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిపిఐఎం జిల్లా కమిటీ కార్యదర్శి వర్గ సభ్యులు ఏ మల్లేశం ఆధ్వర్యంలో ఎర్ర జెండా ఆవిష్కరించారు అనంతరం నినాదాలను చేశారు చేయండి సిపిఎం రాష్ట్ర నాలుగో మహాసభల్ని అభిప్రాయం చేయండి సిపిఎం రాష్ట్ర నాలుగో మహాసభల్ని తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభల్ని చైర్పర్సన్ చేయాలని ఈ రోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సిపిఎం పతాకాల్ని ఆవిష్కరించడం జరుగుతుంది ఆ పిలుపులో భాగంగా మెదక్ పట్టణంలోని పోస్టాఫీస్ చౌరస్తాలు సిపిఎం మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పతాకావిష్కరణ చేయడం జరిగింది ప్రజా పోరాటాల సారథి ఉద్యమాల తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల నుంచి ఇరవై ఎనిమిదో తేదీ సంగారెడ్డి పట్టణంలో నిర్వహించబోతా ఉన్నాం ఈ మహాసభల సందర్భంగా ఇరవై ఐదవ తేదీ నాడు భారీ బహిరంగ సభ జరుగుతున్నది ఈ బహిరంగ సభను జయప్రదం చేయాల్సిందిగా ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఈ బహిరంగ సభలో సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యులు బృందాకరత్ రాఘవులు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వీరభద్రము తదితర నాయకులు పాల్గొనబోతా ఉన్నారు ఈ మహాసభలో మీద చర్చ జరగబోతా ఉన్నది కేంద్రంలో బిజెపి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నాయి కార్మిక చట్టాలన్నింటిని కూడా రద్దు చేసేటువంటి ప్రయత్నాన్ని ఇవాళ బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కూడా అమలు అవుతలేవు ఈ హామీల అమలు కోసం కూడా ఈ మహాసభలో చర్చించి భవిష్యత్ ఉద్యమాలకు రూపకల్పన చేయబోతున్నాం